యేసు ప్రభువుని మనం ఏం చేసేవారిగా ఉండాలని అంటే వేడుకునేవారిగా ఉండాలి. కొంతమంది అంటారు, దేవా నువ్వు ఇవ్వాలి, నువ్వు ఇవ్వకపోతే ఎట్టా? మనం అట్లా అడగకూడదు అసలు, ఎప్పుడు తప్పు అది. ఎందుకనంటే మనం ఆయన దగ్గర ఒదిగి ఒదిగి మాట్లాడాలి. ఆయన పెద్ద ఆయన, ఆయన సృష్టికి దేవుడు, నీకు నాకు దేవుడు, మనకు తండ్రిగా ఉండడానికి ఆయన ఇష్టపడి అవకాశం ఇచ్చాడు. కాబట్టి అదుపు తప్పి మాట్లాడకూడదు. కొంతమంది అల్లరి పిల్లలు, మాట్లాడుతాం చేతగాని పిల్లలు తల్లిదండ్రులని 10 మంది ముందే తిరిగ్గా మాట్లాడతారు. మాట్లాడరు. అమ్మ నాన్నని సాయంత్రం డబ్బులు కావాలి, జనం ముందు ఏమంటారంటే, ఇదిగో నువ్వు ఆ మాటలు ఈ మాటలు చెప్తే కుదరదు, నువ్వు సాయంత్రం ఎట్టి పరిస్థితుల్లో డబ్బులు ఇవ్వాల్సిందే అంటారు అమ్మని నాన్నని. ఆ మాట అన్నప్పుడు బయట వాళ్ళ దగ్గర ఏమన్నా విలువ ఉంటుందా అండి? ఆ తండ్రికి తల్లికి విలువ ఉంటుందా? ఉండదు. అట్లా కాకుండా మమ్మీ డాడీ మీరు ఏం చేస్తారో నాకు తెలియదు, సాయంత్రం ఎట్టి పరిస్థితుల్లో నాకు డబ్బులు ఇవ్వాలి, అమ్మా దయచేసి నాకు ఈ విషయంలో సహాయం చేయాల్సిందే డాడీ మీరు అని అంటే, అప్పుడు పక్కన ఉన్న వాళ్ళకి ఎలా ఉంటుంది? అమ్మ ఈ పిల్లోళ్ళు ఎంత మంచి పిల్లలమ్మా, వాళ్ళ తల్లిదండ్రుల దగ్గర ఎంత విధేయతగా అడుగుతున్నారమ్మా వీళ్ళు. అప్పుడు తల్లిదండ్రులకు ఘనత వచ్చేస్తుంది, అమ్మ పిల్లల్ని ఎంత చక్కగా పెంచుకుంటున్నారమ్మా వీళ్ళని. అంటే అడిగే దానిలో కూడా ఒబీడియన్సీ ఉండాలి, విధేయత ఉండాలి. అది కూడా ప్రభువా ప్రభువా ఇవ్వు ప్రభువా, మీరు ఇవ్వకపోతే మాకెవరున్నారయ్యా, మీరు చేయకపోతే మాకెవరు చేస్తారయ్యా, మమ్మల్ని కానీ మా బిడ్డలను కానీ మీరు కాకపోతే ఎవరు దీవిస్తారయ్యా, ఇంతకాలం మీరేగయ్యా పోషించారు, ఇంతకాలం మీరేగయ్యా మమ్మల్ని దీవించారు అని తగ్గించుకొని దేవునిని అడగాలి. అందుకని ప్రభు చెప్పాడు, తనను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడతాడు. దేవుని దగ్గర అడిగేటప్పుడు కూడా విశ్వాసంతో అడగాలి. గట్టిగా బిగ్గరగా అడగొచ్చు, కానీ అడిగే టోన్లో విధేయత ఉండాలి.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
విజయవాడలో నవంబర్ 3వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం హనుమంతరాయ గ్రంథాలయం, ఏలూరు లాకుల centre, Red Cross blood bank ఎదురుగా, గాంధీనగర్, విజయవాడ.
హైదరాబాద్లో నవంబర్ 4వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Saint Thomas Tamil church ground, Alpha hotel వెనుక, సికింద్రాబాద్. మిర్యాలగూడలో నవంబర్ 5వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Miryalaguda function hall, Chennai shopping mall ఎదురుగా, సాగర్ రోడ్, తెలంగాణ.
ఖమ్మంలో నవంబర్ 5వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, NST road, Khammam.
రేపల్లెలో November 6వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Veeravalli Kotaiah function hall, Uppudi road, Bapatla జిల్లా, రేపల్లె.
ఆత్మకూరులో నవంబర్ 6వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం డైమండ్ ఫంక్షన్ హాల్, బస్టాండుకు దగ్గరలో, నంద్యాల టర్నింగ్ వద్ద, ఆత్మకూరు.
మార్కాపురంలో నవంబర్ 8వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం శ్రీ గోళ్ల సత్యనారాయణ కళ్యాణ మండపం, ఫ్లైఓవర్ బ్రిడ్జి ఎదురుగా, రైల్వే స్టేషన్ రోడ్, రాయవరం, మార్కాపురం.
Addada లో నవంబర్ 9వ తేదీ ఆదివారం ఉదయం 9 గంటల నుండి జరుగును. స్థలం Siluvamission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada.
ఒంగోలులో నవంబర్ 10వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండు దగ్గర, ఒంగోలు.
నెల్లూరులో నవంబర్ 11వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం GPR grand, Muthukuru gate దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు. నంద్యాలలో నవంబర్ 12వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం JK function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల. కర్నూలులో నవంబర్ 13వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం YMCA ground, Raj theatre ఎదురుగా, RS road, Kurnool.
గుంటూరులో నవంబర్ 16వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 3 గంటల నుండి జరుగును. స్థలం LEM high school ground, lodge centre, Brodipet, Guntur.
తాడేపల్లిగూడెంలో November 17వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్డు, తాడేపల్లిగూడెం.
వైజాగ్లో నవంబర్ 18వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, railway new colony, Subbalakshmi Nagar, Visakhapatnam.
మాచర్లలో November 18వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మానికొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, మాచర్ల, పల్నాడు జిల్లా.
ముఖ్య గమనిక, కాకినాడలో నవంబర్ 19వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. నూతన స్థలం universal community hall, Gandhinagar, Mohammed Ali street, house of prayer church road, Kakinada నందు జరుగును. మార్పును గమనించి రాగలరని కోరుచున్నాము.
పెద్దడోర్నాలలో నవంబర్ 20వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, Kurnool road, Pedda Dornala.
పాలకొల్లులో నవంబర్ 20వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Kirana merchant association building, bus stand వెనుక రోడ్, శ్రీనివాస డీలక్స్ రోడ్, పాలకొల్లు. నరసరావుపేటలో నవంబర్ 20వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Paradise function hall, Ravipadu road, hotel 7 ఎదురుగా, నరసరావుపేట, పల్నాడు జిల్లా. వినుకొండలో నవంబర్ 22వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, వినుకొండ, పల్నాడు జిల్లా. ఏలూరులో నవంబర్ 23వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 2 గంటల నుండి జరుగును. స్థలం Subhalekha convention, Chintalapudi road, Kandrikagudem centre, Eluru.
రాజమండ్రిలో నవంబర్ 24వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Janpeta, church gate, Apsara theatre దగ్గర, రాజమండ్రి.
అనంతపురంలో నవంబర్ 24వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, Ramana Ramesh theatres, old town, Anantapuram.
గుంతకల్లులో November 26వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, SLV theatre road, Guntakal.
ఆదోనిలో నవంబర్ 27వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం international function hall, 2 town police station ప్రక్క రోడ్, SKD colony, Adoni. వీరి పేరు లూదియమ్మ గారు. వీరు 8 మాసాలుగా తాడేపల్లిగూడెంలో జరుగుతున్న పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగలో పాల్గొంటూ వస్తున్నారు. ఈమెకి తీవ్రమైన మోకాళ్ల నొప్పులు, వీళ్ళ కుమారుడికి చెడు వ్యసనాలతో ఆయన బంధించబడిన వాడై బాధ్యతారాహిత్యంగా ఉంటూ ఉన్నారట. అయితే తన కుమారుడు మారాలి, చెడు వ్యసనాలు విడిచిపెట్టాలి, అలాగే నాకు ఉన్న మోకాళ్ల నొప్పులు తగ్గాలి నాయనని చెప్పేసి ఈ తాడేపల్లిగూడెంలో జరుగుతున్న పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగలో పాల్గొంటూ దైవజనులకు ఆ విషయాన్ని చెప్పి ప్రార్థన చేయించుకుని తైలములతో అభిషేకించబడి వారు ప్రార్థించి ఇచ్చిన అంజూర ఫలాన్ని విశ్వాసంతో భుజించగా తన మోకాళ్ల నొప్పుల నుంచి ఈమె పూర్తి స్వస్థత పొందుకుంది. ఇప్పుడు ఈమె కుమారుడు కూడా చెడు వ్యసనాల నుంచి విడిపించబడిన వాడై బాధ్యతతో జీవిస్తూ ఉన్నాడట. దేవునికి స్తోత్రములు చెల్లిద్దామండి. హల్లెలూయా. సహోదరి పేరు ఏలేటి మహాలక్ష్మి గారు. ఈమె భర్త పేరు యేసు గారు. వేగవరం వీరు రావడం జరిగింది. ఈ సహోదరి యొక్క భర్త యేసు గారికి బీపీ, గుండె దడ తగ్గడం లేదంట. సంవత్సరం కాలంగా ఆ బాధతో ఆయన ఆ యొక్క అస్వస్థతతో బాధపడుతూ టీవీలో దైవజనులు అందిస్తున్న సందేశాన్ని చూసి ఆ వాక్యం ద్వారా విని బలపడి జరుగుతున్న అద్భుత కార్యాలు, సాక్ష్యాలు చూసి ప్రోత్సహించబడి తాడేపల్లిగూడెంలో జరుగుతున్న పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగలో పాల్గొనాలని చెప్పేసి వీరు ఇక్కడికి రావడం జరిగింది. వచ్చి దైవజనుల చేత తైలములతో అభిషేకించబడి అంజూర ఫలాన్ని తీసుకుని వెళ్ళి తన భర్తకి ఇవ్వడం జరిగింది. ఆ ఫలాన్ని ఆయన భుజించగా దేవుని దయలో అనేక నెలలుగా తనను వేధిస్తున్న ఆ సమస్య నుంచి దేవుడు పూర్తి స్వస్థతను ఇవ్వగా ఇప్పుడు ఆయన లేచి ఆరోగ్యంగా, క్షేమంగా, బీపీ లేదు, ఆ యొక్క గుండె దడ లేదు, ఇప్పుడు కష్టపడి పనిచేసుకుంటున్నాడు. నా భర్తకి సంపూర్ణ స్వస్థత దేవుడు కలుగజేశాడని చెప్పేసి మహాలక్ష్మి గారు సాక్ష్యం ఇస్తున్నారు. దేవునికి స్తోత్రాలు, హల్లెలూయా. ఈ సహోదరి తాడేపల్లిగూడెం వాసి, ఈమె పేరు మణి గారు. ఈ సహోదరి యొక్క కుమారుడు వివాహం కొరకని చెప్పేసి ఈ యొక్క తాడేపల్లిగూడెంలో జరుగుతున్న పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగలో పాల్గొని ఆ విషయాన్ని దైవజనులు Kreesthu rayabari గారికి చెప్పి, మా అబ్బాయికి వివాహం జరగాలి, మంచి స్థిరమైన ఉద్యోగం రావాలని చెప్పేసి అంజూర పండుగలో పాల్గొంటూ వస్తూ ఉన్నారు. దేవుని దయలో ఆ కుమారుడికి హీరో హోండా బైక్ల కంపెనీలో సేల్స్ సంబంధించినటువంటి విభాగంలో మంచి ఉద్యోగాన్ని దేవుడు అనుగ్రహించాడు. అంత మాత్రమే కాకుండా అత్యంత ఘనమైన రీతిలో ఆ కుమారుడికి వివాహాన్ని కూడా జరిపించి ఉన్నాడు. ఈ విధంగా ఈ తల్లి ఏ ఆశతో, ఏ కోరికతో ఈ స్థలానికి వచ్చారో తన ప్రతి ఆశ కోరిక తీర్చి తన కుమారుడికి ఉజ్వలమైనటువంటి శ్రేష్టమైన భవిష్యత్తుని దేవుడు ఇచ్చాడు. మంచి జీవిత భాగస్వామిని దయచేశాడు. దేవునికే మహిమ కలుగును గాక. హల్లెలూయా.